అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, ఘోర విషాదం, నూట ముప్పై మంది కన్నుమూత. లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. హామస్ టార్గెట్గా గజాపై ఇజ్రాయెల్ జరిపిన మిసైల్స్ దాడుల్లో యాభై మంది దుర్మరణం పాలైనట్లుగా ప్రాథమికంగా తెలుస్తుంది. సుమారు నూట ముప్పై మందికి పైగా గాయాలయ్యాయని గజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ధృవీకరించింది. గజా స్ట్రిప్, దక్షిణ లెబనాన్, సిరియాలను టార్గెట్ చేసుకుని వైమానిక దాడులు కొనసాగుతున్నాయి. అయితే ఉగ్రముప్పు ఉన్న నేపథ్యంలోనే తాము దాడులు చేస్తున్నట్లుగా ఇజ్రాయెల్ ప్రకటించింది. జనవరి పంతొమ్మిదిన హామస్తో కాల్పుల విరమణ అమలవుతున్న నేపథ్యంలో ఇదే అతిపెద్ద దాడిగా అక్కడి ప్రజలు తెలిపారు. మరోవైపు యెమెన్పై అమెరికా జరిపిన దాడుల్లో డజన్ల కొద్దీ హౌతీ యోధులు మరణించారని United States Lieutenant General Alexus Grynkewich పేర్కొన్నారు. మరణించిన వారిలో ఐక్యరాజ్య సమితికి చెందిన పిల్లల సంస్థ యూనిసెఫ్కు చెందిన ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల వయసు గల పిల్లలు కూడా ఉన్నారని తెలిపారు. Thank you for watching this video.